ఈ గంపల్లోంచి ఎలా తీసుకెళ్తారో ఒకసారి చూడండి. పంట పొలాల మధ్య నుంచి, కాలువలోంచి ఒక అద్భుతమనే చెప్పాలి ఇటువంటి కళ. హర హర మహాదేవ శంభో శంకర. చూసారు కదా, ప్రభను ఇలా పంట చేనులోంచి తీసుకెళ్ళడం అంటే ఒక అద్భుతం అని చెప్పాలి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన కోనసీమలో జరిగే ప్రభల తీర్థం అంటే ఇలాగే ఉంటది. జగ్గన్నతోట ప్రభల తీర్థం అంటే ఇదే విధంగా ఉంటదండి. అసలు పదకొండు గ్రామాల నుంచి అంటే ఏకాదశ రుద్రుల్ని తీసుకొచ్చే విధానం కూడా డిఫరెంట్గా ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన కోనసీమలో జరిగే Sankranti ఉత్సవాల్లో kanuma రోజున మాత్రమే ఇవి జరుగుతూ ఉంటాయి. చూశారు కదా, పంట చేనులో ప్రభలు ఏ ఊరు ఎలా ఏ విధంగా తీసుకెళ్తున్నారో వాళ్ళ గ్రామానికి సంబంధించిన శివుణ్ణి, అంటే ప్రతి గ్రామానికి ఒక్కొక్క శివాలయం అంటారు. ఆ శివుణ్ణి ఇలా ఏకాదశ రుద్రుల్లో కొలువైండే ప్లేస్కి తీసుకెళ్తూ ఉంటారు అనమాట. ఆ ప్రభలు కట్టే విధానం కూడా డిఫరెంట్గా ఉంటుంది. మధ్యలో శివుని తీసుకుని ఇలా పంట పొలాల్లో తీసుకెళ్ళడం ఒక అరుదైన సాంప్రదాయం అని చెప్పొచ్చు. మన కోనసీమలోనే ఇటువంటి సాంప్రదాయం ఉంటుంది, ఎక్కడా ఉండదన్నమాట. దీన్ని చూడడానికి ప్రపంచంలో చాలా ప్రాంతాల నుంచి ప్రాంతాలకు విజిట్ చేస్తుంటారు. జగ్గన్నతోట ప్రభల తీర్థం గురించి మీకు చూపించడానికి ఈ ప్లేస్కి రావడం జరిగింది. ప్రస్తుతం అయితే కే పెదపూడి అనే గ్రామంలో ఉన్నాం. ఈ ప్రభ గురించి వీళ్ళ గ్రామస్తులు ఏం చెప్తారు కొన్ని విషయాలు చెప్దాం.
కేపెదపూడి గ్రామంలో వేయించేసుకున్న శ్రీ పార్వతీ మేనకేశ్వర స్వామి వారి ప్రభలు రెండు ప్రభలు ఇవాళ జగ్గన్నతోట తీర్థానికి వెళ్తున్నాయి. జగ్గన్న తోటలో ఈ తీర్థం అనేది సుమారు నాలుగు వందల సంవత్సరాల పైబడి నుంచి జరుగుతూ ఉంది.
ఇది దేశ విదేశాల్లో ఉన్నటువంటి మొత్తం తెలుగు ప్రజలందరినీ ఆకర్షిస్తున్నటువంటి ఒక పెద్ద ఉత్సవం. దీనికి శకటాన్నే మరి రిపబ్లిక్ డే పెరేడ్లో కూడా పెట్టడం, స్వయంగా ప్రధానమంత్రి దీన్ని అభినందించడం కూడా జరిగింది. ఇక్కడికి జగ్గన్న తోట అనేటటువంటి చోటకి పదకొండు గ్రామాల నుంచి ఏకాదశి రుద్రులు కొలువైనటువంటి శివుడు అక్కడికి చేరుకోవడం జరుగుతుంది. కేపేదపూడితో పాటు వ్యాఘ్రేశ్వరం, పుల్లేటికుర్రు, ఇరుసుమండ, ముక్కామల, అట్లాగే వక్కలంక, నేదునూరు, గంగలకుర్రు, అగ్రహారం, మొసలిపిల్లి, పాలగుమ్మి నుంచి పదకొండు ప్రభలు అక్కడికి రావటం ఇది అత్యంత వైభవంగా జరుగుతున్నటువంటి ఉత్సవం. Sankranti అంటే కోనసీమ ప్రాంతంలో ప్రభలోత్సవం అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.
వైట్ వైట్ ఇచ్చారు కదా.
ఈ ప్రభ మీరు దగ్గర చెప్తారు వీళ్ళు బాగా తీయాలి.
ఈ గంగలకుర్రు అగ్రహారం ఆ ప్రభ అంటే చాలా ఫేమస్ అండి. కాశీ వెళ్తే అంత పుణ్యమో ఇక్కడికి వస్తే అంత పుణ్యం. మాకు దూర దూరాల నుంచి మా ఊరు వచ్చి ఈ ప్రభను చూస్తారు. ఎందుకంటే కాలువ దిగి రెండు కాలువలు దిగి వెళ్తారు. వేల మంది లక్షల మంది ఈ ప్రభ గురించి ఎదురు చూస్తూ ఉంటారండి.
గోదావరి జిల్లాకు పెట్టిన పేరు ఏంటంటే Sankranti సంబరాలు. ఈ Sankranti సంబరాలు చూడాలంటే కంపల్సరీ కోనసీమ రావాల్సిందే. ఆ వీళ్ళు ఎలా మోసుకెళ్తారు ప్రభని అది కూడా చూద్దామండి. ప్రస్తుతం అయితే గంగలకుర్రు అనే గ్రామంలో ఉన్న ఈ గ్రామానికి సంబంధించిన ప్రభ గురించి కొన్ని విషయాలు మాట్లాడతారు. సార్ చెప్పండి సార్, మీ ఊరు గురించి, మీ ప్రభ గురించి.
నమస్కారం అండి. మాది మాది గంగలకుర్రు. నా పేరు రావి శ్రీనివాసు. మా దేవుడి పేరు సర్వమంగళ పార్వతీ సమేత శ్రీ చెన్నమల్లేశ్వర స్వామి. మా సదాశివరుద్రుడు. ఈయన సదా ఎల్లవేళలా అందరినీ కాపాడేటువంటి ఈశ్వరుడు మా దేవుడు. పదకొండు శివాలయ దేవుళ్ళు రుద్ర ప్రభలు ప్రభలు కట్టుకుని జగ్గంతోట అనేటువంటి ఆ ప్రదేశాన్ని తీసుకెళ్ళడం అనేటువంటిది వందల సంవత్సరాలుగా ఆనవాయితీ. అందులో మాది ఒకటి. అలాగే వ్యాఘ్రేశ్వరం, వ్యాఘ్రేశ్వరం అధ్యక్ష స్థానం, ఆయన అధ్యక్షుడు. ఈ ప్రభలు పదకొండు శివాలయ దేవుళ్ళకి అధ్యక్షుడు అయినటువంటి వ్యక్తి ఆయన. ఆయన ప్రభ వచ్చినప్పుడు మా ప్రభలన్నీ ఒకసారి లేచి పైకి లేపి కింద పెట్టడం అంటే ఆనవాయితీ. మా ప్రభ రోడ్లు కాలువలు చేలు నుంచి కాలువలు దాటి కౌశిక్ కౌశిక్ దాటి వెళ్తుంది. ఇదంతా ఎంతో ప్రాముఖ్యత కలది. ఈ సదాశివరుద్రుడిని దర్శించుకున్నటువంటి వాళ్ళందరికీ సుఖంగా ఉంటారని నమ్మకం. ఈ దేవుడు దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళందరికీ అందరూ సుఖంగా ఉంటారని నమ్మకం మాకు.
Thank you sir, thank you thank you so much.
వరకు మనం కొన్ని ప్రభలు చూపించడం జరిగింది. అలాగే ఇక్కడ నేదునూరు ప్రభ, ఈ గ్రామానికి సంబంధించి నేదునూరు గ్రామస్తులందరూ తీసుకొస్తున్నారు అనమాట. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ నేదునూరు గ్రామానికి సంబంధించి ప్రభ వస్తుంది. వాళ్ళు ఏ విధంగా తీసుకొస్తారు ఇప్పుడు చూద్దాం. ఏ అయిపోయింది.
ఇప్పటి వరకు అయితే చాలా ప్రభలు చూపించడం జరిగింది. అంటే ఇప్పుడే నేదునూరు ప్రభ వెళ్ళడం జరిగింది. అలాగే ఒక్కలకి ప్రభ, ప్రతి గ్రామానికి రెండు ప్రభలు ఉంటాయి. ఒకటి పెద్ద ప్రభ, ఒకటి చిన్న ప్రభ. చూడొచ్చు, అంటే ఇంచుమించు మూడు గ్రామాలు కలిసి ఒకే ఒకే సెంటర్ లో ఆడడం జరిగింది. ఇవే కాదు, నా వెనకాల బ్యాక్ సైడ్ కూడా చాలా గ్రామాల నుంచి ప్రభలు వస్తున్నాయి. ఒకసారి చూడండి, ప్రభలు ఇలాగ సెంటర్ లో పెట్టి ఇలా రౌండ్ రౌండ్ చేస్తూ ఉంటారు. మా కోనసీమలో ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు అనమాట. ఇది ఇక్కడ పరిస్థితి.
ఎడ్ల బండి ప్రస్తుతాల్లో ఎక్కడ కనిపించట్లేదు. ఇటువంటి ఎడ్ల బండ్లన్నీ కనుమరుగైపోయినాయి, ప్రస్తుతాల్లో ఎక్కడ కనిపించట్లేదు. Sankranti పండుగ ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఎడ్ల బండ్లు అన్నమాట. ఒకప్పుడు పల్లెటూరులో ఇటువంటి జీవన విధానం ఉండేది, కానీ కాలక్రమేణా ఇటువంటి సాంప్రదాయాలు కనుమరుగైపోయి ఈ ప్రభలు పంట చేనులోంచి ఈ వరి పంట పొలాలు తొక్కుంటూ తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట ఆ ప్లేస్కి. ఈ ప్రభలు తీసుకెళ్ళడం వల్ల ఈ పంటలు బాగా పండుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం అన్నమాట. ఈ పంట పొలాల మధ్యలోంచి ప్రభను తీసుకొస్తున్నారు చూడండి. ఈ తీసుకొచ్చే విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటది. ఈ వరి పంట పొలాలు బాగా పండుతాయని చాలా మంది నమ్మకం అన్నమాట. ఒకసారి చూడొచ్చు ఏ విధంగా ఉందో. వెనక్కు వెనక్కు ఈ డొంకల్లోంచి ఎలా తీసుకెళ్తున్నారు ఒకసారి చూడండి. పంట పొలాల మధ్యలోంచి కాలువలోంచి ఒక అద్భుతమని చెప్పాలి ఇటువంటి కళ. హరహ మహాదేవ శంభో శంకర.
చూసారు కదా, ప్రభను ఇలా పంట చేల నుంచి తీసుకెళ్ళడం అంటే ఒక అద్భుతం అని చెప్పాలి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన కోనసీమలో జరిగే ప్రభల తీర్థం అంటే ఇలాగే ఉంటది. ఈ ఊరనే కాదు, చాలా గ్రామాల నుంచి ప్రజలు ఇలా వస్తున్నారు. అలా చేలుగొట్లలో నడుచుకుంటూ వెళ్ళి సంవత్సరానికి ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఇలా గడిపే పండుగ ఎక్కడా ఉండకపోవచ్చు. మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఏ విధంగా ఉంటుందో మీకు చూపించడం జరిగింది. ఇక ఫైనల్గా మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పదకొండు గ్రామాలకు సంబంధించిన ఏకాదశి రుద్రులు కొలువైండే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. కే పదమూడు గ్రామానికి సంబంధించిన ప్రభ ఈ పంట చేనులో ఏ విధంగా వస్తుంది చూడండి. అంటే పదకొండు ఏకాదశి రుద్రుల్లో రెండో ఏకాదశి రుద్రుడి మాట. ఇందులో పంట చేనులో వచ్చే ప్రభ ఇదే మాట. దీన్ని తీసుకురావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. పొలాల మధ్యలో ఇలా తీసుకురావడం వల్ల మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
ఇది చాలా కష్టంగా ఉంటుందండి. కానీ దేవుడు మమ్మల్ని అలాగే తీసుకెళ్ళడానికి ఎదరికే ప్రోత్సహించారు. ఇప్పుడు గత నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా తరాల తరాల నుంచి జరుగుతుంది.
ఓకే
ఏకాశరుద్రుల్లో ఇది రెండవ ఏకాశరుద్రుడు. ఇది చాలా కష్టంగా తీసుకెళ్తూ ఉంటాం.
ఓకే
మాకు ఏ విధమైన ఏమీ ఉండదు, అని ఏ ఇబ్బందులు లేకుండా మేము ఎంతో సంతోషంగా దీన్ని ఎదరికి తీసుకెళ్ళి తీర్థంలో పెట్టేద్దామని చెప్పి.
ఓకే చూసారు, నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఆనవాయితీ కొనసాగిస్తున్నారని చాలా గ్రేట్ మాట. పూర్వకాలం నుంచి వాళ్ళ పెద్దలు తీసుకొచ్చిన ఆనవాయితీని కంటిన్యూ చేస్తున్నారు.
మన కోనసీమలో జగ్గన్నతోట ప్రభల తీర్థం జరిగే ఏకైక ప్రదేశం ఇదేనండి. అంటే మన చుట్టుపక్కల ప్రాంతాల్లో పదకొండు గ్రామాల నుంచి వచ్చి ఏకాదశి రుద్రులు కొలువై ఉండే ప్లేస్ ఇదన్నమాట. కాదు చూసారు కదా, అంటే జనం చాలా ప్రాంతాల నుంచి వచ్చి ఈ ప్రాంతాన్ని విజిట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ ప్రభల తీర్థం అయితే ఇక్కడ జరుగుతూ ఉంటది. చూసారు కదా, మొసలపల్లి గ్రామానికి సంబంధించి చాలా మంది ప్రభల ప్రభలు ఇక్కడ ఉన్నాయి. మొసలపల్లి అనే కాదు, అలాగే చాలా గ్రామాలు, గంగలకుర్రు, అలాగే కే పెదపూడి, ఇంకా చాలా గ్రామాల నుంచి ప్రభలు వస్తాయి. ఈ జగ్గన్నతోట ప్రభల తీర్థం అంటే ఇదే విధంగా ఉంటది. చూసారు కదా, ఇసుకేస్తే రాళ్ళంత జనం అన్నమాట. అసలు మామూలుగా లేదన్నమాట. మా Sankranti సంబరాలు ఇలా ఉంటాయి కోనసీమలో.
అయిపోయింది.
ఇది ఇరుసుమండ ప్రభ అండి.
ఆ Sankranti పండుగల్లో జరిగే ప్రభల తీర్థం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఏకాదశ రుద్రులు అంటే పదకొండు గ్రామాల నుంచి ఇక్కడ రుద్రులు కొలువై ఉండే ప్లేస్ కూడా ఇదేమాట. దీన్ని చూడడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలా మంది ప్రజలు ఈ ప్రాంతానికి విజిట్ చేస్తుంటారు. చూశారు కదా, ఇది ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తున్న నది వచ్చి కౌశికా నది, అంటే గోదావరి నదిలో వచ్చిన ఒక పాయమట. కాలక్రమేణా ఇది ఒక కాలువ రూపంలో ఏర్పడింది. కానీ ఈ కౌశిక నదిని దాటించడానికి గంగలకుర్రు ప్రభ ఈ కాలువ దాటించడానికి చాలా మంది ప్రజలు ఈ ప్రాంతాన్ని చూడడానికి వస్తూ ఉంటారు. చూశారు కదా, ఎటు చూసినా జన సందోహం. అంటే ప్రపంచంలో ఎక్కడా ఉండదండి ఇటువంటి సాంప్రదాయం. మన కోనసీమలో నాలుగు వందల సంవత్సరాల క్రితం నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇదే ఆచారం కొనసాగిస్తుందన్నమాట. చూశారు కదా, ఈ కౌశిక నదిని దాటించే విధం ప్రభలు ఏ విధంగా దాటిస్తారు ఇప్పుడు చూద్దామండి.
పడిపోతాం ఇక్కడ అలా ఎత్తుకుని ఇంకా టీవీలో వేస్తారండి నేను.